సిఎంఆర్ షాపింగ్ మాల్ మన BHEL సర్కిల్లో మార్చి 20న ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని గారిచే గొప్ప ప్రారంభం.
ఇంత పిల్ల తీసుకొచ్చి మేడం, నా కొడుకు నన్ను ఎవరు చదివిస్తారు తల్లి? అయ్యా అయ్యా, నా పిల్ల నిడిచాబెట్టి పోయింది కొడుకు. నా తండ్రి, నా తండ్రి, నువ్వు పోయిన రాజు రావు కొడుకు నా.
తను శ్రవంతి, మనం చూసుకున్నాం కదా న్యూస్లో. ఆ అమ్మాయి 10th exams రాస్తుంది. వాళ్ళ ఫస్ట్ తెలుగు ఎగ్జామ్ రోజు వాళ్ళ నాన్న పొద్దున్నే చనిపోవడం జరిగింది. నాన్నమ్మ ఏదో ఇందాక అంది కాళ్ళు
కాళ్ళు యాక్సిడెంట్ అయింది.
నెల కింద కాలు యాక్సిడెంట్ అయింది అని. ఎప్పుడైనా అంతకుముందు అన్నాడా అమ్మ
యాక్సిడెంట్ ఏంది నొస్తున్నదంటే ప్రైవేట్లో చూపించుకొచ్చిన మేడం.
ఛాతీలో నొప్పి అని కానీ?
ప్రైవేట్లో 2-3 మట్ల చూపించుకొచ్చిన, గ్యాస్ వెళ్ళింది అన్నారు, గ్యాస్ ప్రాబ్లం అని చెప్పారు మేడం.
గ్యాస్ ప్రాబ్లం అని చెప్పింది.
ఏదో కూలి చేసుకునేటోళ్ళం కదా, జీతం రాగానే 3 సార్లు 4 సార్లు చూపించుకొచ్చింది, తగ్గిపోయింది. ఇంకా తిన్నాడు అన్నాడు, ఏమైంది తెలియదు మేడం. పిల్ల చదువుకున్నది రాసుకున్నది వచ్చింది, ఆమె పాడిపోయింది. ఆమెకు ఇబ్బంది పెడుతుంది ఏమది, తింటది పంటది. ఏదో ఇంత ఇప్పుడు ఎగ్జామ్ రాసేటివి ఉన్నాయి, రాసుకున్న తందుకు ఇంత చదువుకున్నది పన్నది, ఆమెకు తెలియదు. పెళ్ళం భార్య పోయి తిన్నది పన్నది, ఆమెకు తెలియదు. అందరం పండుపోయినాం మేడం, అందరం పన్నాం. ఇక ఏంది ఒంటెలు కాటనాని నడిజాం రాత్రి లేచినామంటే 3 అయింది. అప్పుడు లేస్తే లేస్తాడు, లేచి అమ్మ అమ్మ అని పిలుస్తాడు. ఈరోజు వీళ్ళకి వచ్చిండు ఎందుకో మరి, నానా లేవురా నానా లేవురా అంటే ఊపితే పోకచ్చిండు. ఏమాయా ఏమాయా అని ఇట్లా చూసేటోళ్ళకంటే ఏం లేదు మేడం.
ఎట్లా అమ్మ మరి ఇప్పుడు పెద్ద వాళ్ళ ఇంటికి ఆయననే మీకు మీ అందరికి?
ఏం చేయాలి మేడం, ఏం చేయాలి, ఏం చేయాలి ఇప్పుడు మేము ఏం చేయాలి, ఏం చేయాలో చెప్పు. ఏం చేయాలంటే ఎట్లా అవుతుంది మంచిగా, ఏమున్నది మాకేం వచ్చేది ఉన్నది మేడం, ఏం చేస్తే వస్తుంది మాకు.
అబ్బాయిలు ఎవరైనా ఉన్నారా? అన్నదమ్ములు ఉన్నారా?
పోలేరు వీళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళు, ఆమె బాగా పనులు చేస్తూ పెళ్లి చేస్తూ
ఈమె కంటే పెద్ద అమ్మాయి పెళ్లి చేసుకుని పోయింది. అబ్బాయిలు ఎవరు లేరు చూసుకోవడానికి.
లేరు, ఇద్దరు పోతుర్రు.
ఏం చేద్దాం అనుకుంటున్నావు అమ్మ? నువ్వేమైనా అనుకున్నావా? ఇప్పుడు 10th తర్వాత ఎగ్జామ్స్ రాసేస్తావు,
ఎంఎల్టీ తీసుకుందాం అనుకుంటున్నాను. ఎంఎల్టీ.
MLT చేద్దాం అనుకుంటున్నావు. ఎవరు డబ్బులు ఇచ్చినామా ఆ కొద్ది వరకే పనిచేస్తుంది.
అంతే.
ఆమెకి ఏదన్నా ముందడుగు వేస్తేందుకు ఇప్పుడు చదివించేందుకు ఆయన రెడీ ఉన్నాడు, చదివిస్తాడు. కానీ ఇంకెవరైనా సపోర్ట్ చేస్తేనే వాళ్ళకి, వాళ్ళ అమ్మకి కానీ ఆమెకి కానీ మీకు కానీ తినడానికి గడవాలి కదా.
గడవాల వెళ్ళలే వెళ్ళలే.
ఈ వయసులో మీరు వెళ్ళలేరు, చదువుకునే అమ్మాయి ఆమె వెళ్ళలేదు, అట్లా భర్త చనిపోయి తల్లి వెళ్ళలేదు.
ఆమె పిచ్చిదాని తీరంగానే ఉన్నది భార్య.
ఎంత వయసు ఎంత ఉంటుంది
ఆమెకు ఉంటాయి 20, 25 ఏళ్ళు ఉంటాయి.
25 ఉంటాయి మేడం.
మీకు? ఎట్లా ఉంటుండే మీ తమ్ముడితో?
మంచిగా ఉంటాం అమ్మ ఇద్దరం.
బాగుంటారు, ఎట్లాంటి ఏం లేదు, మంచిగా ఉంటారు.
ఏం లేదు.
నన్ను ఇంటికి మామనే.
అట్లదేం లేదు, సంతోషంగానే ఉంటారు అన్నదమ్ములు, క్లోజ్గా మంచిగా ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఏం గొడవలు లేవు మేడం,
గొడవలు ఏం
హ్మ్.
అమాయకుడు అమ్మ
లేదు.
గొడవలు ఏం లేవు.
మా తమ్మునికి
ఆగ మా అన్న, మా సొంత అన్న,
నాకు తెలిసినాడు కాదు.
హ్మ్.
ఆయనకి ఏం తెలియదు, ఇంకేం తెలియదు.
మా సొంత అన్న.
హ్మ్.
పందె పోతే వస్తుంది, అప్పుడక తింటుండే అంతా ఉండే మేడం.
వచ్చింత బుక్కెడు తిని పడుకుంటుండే అయిపోయా అంతే.
హ్మ్.
ఏం లేదు,
హ్మ్.
మొత్తం గొడవ అనేది ఏమనంటారు.
ఎవరితోని ఏం గొడవలు లేవు, ఏం లేవు.
గొడవలు అనేటి లేవమ్మా. మా తమ్ముడు చనిపోయిన
ఎవరితో గొడవలు లేవమ్మా. ఇంట్లోకి వెళ్ళిండు అంటే అందరితోని నవ్వుకుంటా తుల్లుకుంటా గమ్మత్తు.
హాస్పిటల్ సర్కార్ దవాఖానలు ఉంటే నేను ఆ నెలలు ఉన్నది నేను చేసిన సేవ చేసిన
6 నెలలు ఇంట్లో బండ పెట్టిన కాలు ఇరిగితే ఒక 20 తులాల కడియాలుంటే అమ్మి పెట్టిన మేడము.
ఆనంతకు నేను పోయిన సఫాయిలో సర్కార్ దవాఖానలు ఉంటే నేను ఆ నెలలు ఉన్నది నేను చేసిన సేవ చేసిన
6 నెలలు ఇంట్లో బండ పెట్టిన కాలు ఇరిగితే ఒక 20 తులాల కడియాలుంటే అమ్మి పెట్టిన మేడము.
ఆనంతకు నేను పోయిన సఫాయిలో.
కొడిగిడ్లకి ఒలిచి పెట్టినట్లు పెట్టిన రూపాయి ఇంట్లోకి వెళ్ళలేదు, జీతం చేయకజ్జా ఇంకా ఏడికెళ్ళి పెట్టాలా?
హ్మ్. మనిషి బ్రతికున్నాడు అంటే మనం ఏదైతే ఆలోచిస్తాం కదా!
20 తులాల కడియాలుంటే అమ్మి పెట్టేసిన, మంచిగా చేసిన, లేపిన, ఒక్క నెల జీతం చేసాడు అంతే.
హ్మ్.
తెలియదు.
ఫస్ట్ టైం ఫస్ట్ అటాకే అట్లా వచ్చేసిందా?
చాలా చాలా చెప్పిండు. ఫస్ట్ అటాక్ మేడం, చాలా సార్లు చెప్పిండు, ఛాతీలో బాగా నొప్పి ఉంది, నొస్తుంది అని చెప్పిండు.
ఫస్ట్. హ్మ్.
చూపించినాము, బట్ ఇట్లా అయితే అని అనుకోలేదు మేడం.
హ్మ్. హ్మ్. ఎట్లుండే మీ నాన్నతోని నీకు?
అంటే మేము ఉన్నప్పుడు మంచిగానే ఉంటుండే.
హ్మ్.
నాకు కూడా తెలీదు, మార్నింగ్ చెప్పారు.
సో ఇది వాళ్ళ ఇంటి పరిస్థితి. అతను ఒక మామూలు పారిశుద్ధ్య కార్మికుడు. అతనికి ఎలాంటి ఆస్తిపాస్తులు కానీ అవి ఏం లేవు. పెద్దమ్మాయి పెళ్ళి మొన్ననే చేసిండు. ఈ అమ్మాయి చిన్నమ్మాయి. ఈ అమ్మాయికి ఇప్పుడు వేరే అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు, వేరే అన్నదమ్ములు సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరూ లేరు. సో ఆమె కోరిక ఏంటంటే ఆమె చదువుకోవడానికి వాళ్ళకు ఏదైనా దారి చూపించాలి, వాళ్ళు బ్రతకడానికి దారి, ఆ అమ్మాయికి చదువుకోవడానికి ఒక ఆసరా కావాలి అని కోరుకుంటుంది. మన నాయకులు ఎవరైనా స్పందించి లోకల్లో ఆమెకి స్ఫూర్తినిచ్చి ఆమెను ముందుకు నడిపించడానికి మన వంతు ప్రోత్సాహంగా మనం ఏమైనా అందించాలని కోరుకుంటున్నారు.